నాగార్జునకి రేవంత్ రెడ్డి సారీ చెప్పాలి అంటూ మీడియా ముందు ఫైర్ అయ్యారట megastar Chiranjeevi. Nagarjuna N convention centre ని మరి ఆక్రమితటువంటి ల్యాండ్ గా అక్కడున్నటువంటి చెరువుని ఆక్రమించి కట్టారంటూ మరి హైడ్రా అధికారులు భారీగా కూల్చివేతలు చేశారు. ఈ విషయంపై మన nagarjuna చాలా మనస్తాపం చెందారట. అధికారులతో మాట్లాడారు. కోర్టు అయితే స్టే ఇచ్చింది. అసలు ఏమాత్రం నోటీసులు లేకుండా మరి కోర్టు ఆర్డర్స్ ని కూడా పట్టించుకోకుండా హైడ్రా అధికారులు ఎలా కూల్చేస్తారంటూ మరి ఈ విషయంపై కూడా చిరంజీవి స్పందించారట. నాగార్జునకేమి ఇప్పుడు కొత్తగా అయితే ఆక్రమించి కట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదని, ఆయన వ్యాపారాలు ఈ రోజు మొదలు పెట్టలేదని, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచే వ్యాపార రంగంలో nagarjuna ఎంతో విజయాలు సాధించి ఒక గొప్ప రియాల్టర్గా ఉన్నారని, అలాంటి వ్యక్తికి మరి ఆక్రమించాల్సిన అవసరం ఏముందని, మరి సంవత్సరానికి వందల కోట్లకి సంబంధించిన బిజినెస్ వ్యవహారాలు చూసే వ్యక్తికి మరి కనీసం పట్టా భూమిలో కట్టుకోవాలని కూడా తెలీదా అంటూ మరి రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులంటే అందరికీ చులకనగా మారిపోయింది. సినిమా వాళ్ళంటే ఏమీ ప్రశ్నించరు, సైలెంట్ గా ఉంటారని అనుకుంటున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా అణిచివేత ధోరణితోనే వెళ్తున్నారు. ఇది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. దయచేసి ఈ విషయంలో nagarjuna గారిని అనుమతులు తీసుకోకుండా ఇంత మరి మారణకాండ లాంటి దారుణమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోవడం చాలా బాధాకరం. సో దాని ద్వారా ఎంతో మంది జీవనోపాధి పొందుతున్నారు. ఇప్పుడు మీరు ఉన్నట్టుండి వాటిని కూల్చివేయడంతో అందులో పనిచేసే వారి సంగతి ఏంటి?